Hi viewers, welcome to VSR Dairy Farm, Piduguralla. ఇది రెండో ఈత ముర్రా జాతి సుడి గేద అమ్మబడును. ఈ గేదె 10 రోజులో ఈనిద్ది. ఈ గేదె పాల కెపాసిటీ రోజుకి 10 లీటర్లు ఇచ్చిద్ది. ఈ గేదె ధర 95,000. మా వద్ద 365 రోజులు సూడి, పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number 6281331641. For more videos please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.